హలో అండి, ఈరోజు మేము మా బావి కాడికి వచ్చినాం. ఎందుకంటే మా బర్రె ఈనింది. ఆడపిల్లన మగపిల్లన చెప్పుర్రి మాకు.
సరే చెప్తాం.
ఎవరు పుట్టిరు నాన్న? ఆవుకి ఎవరు పుట్టిరు?
చిన్న బర్రె.
చిన్న బర్రె. చిన్న బర్రె కాదు, మగ పిల్లగాడు పుట్టిండు, దున్నపోతు పుట్టింది.
దున్నపోతు పోతే అంద అందరు దుడ్డలు మెచ్చుకుంటుళ్ళు.
దున్నపోతు పుడితే అందరు దున్నపోతు అదే దుడ్డని మెచ్చుకుంటుర్రట. అది చూద్దామని వచ్చినాం. మాకంటే ముందే నా కొడుకు వచ్చిండు, గడ్డి కోసిండు, అన్నీ చేసిండు. మేము మెల్లగా వచ్చినాం నిమ్మలంగా. తీస్తుండు. ఆ వీడియో ఎట్లా వస్తుంది ఏంది అనేది తెలియదు, అట్లనే అప్లోడ్ పెడతాం మేము. వరి మెత్తదా ఇవి? మా పెట్టనే పెట్టలే, పెట్టిరా? నాకు కూడా తెలియదు అయితే. పెట్టిరన్న ముచ్చట. వీళ్ళు ఏడున్నారు రోయ్? విహాన్ ఎక్కడుండు? ఎక్కడా ఎక్కడున్నా? అక్కడ దాచుకున్నావా? నేను వస్తున్నా. దాచుకున్నావా? అక్కడే ఉన్నావా? నీ ఐస్ క్రీమ్ అంతా నీ ఐస్ నీ ఐస్ క్రీమ్ అంతా తినేసి వచ్చినాం మేము. అడుగు డాడీ ప్లీజ్. కాదు డాడీ లిప్స్ చూడు ఏ కలర్లో ఉన్నాయో చూపి. నీ లిప్స్ ఏ కలర్లో?
లేదు, తినలేదు తినలేదు.
తిన్నాం రా. ఏది మన దుడ్డు పిల్ల ఏది నాన్న?
ఇదిగో అక్కడ పడుకుంది.
ఎక్కడ?
దున్నపోత
ఏది సింతకాయ?
దున్నపోత దున్నపోత అదిగో.
ఏది దున్నపోతే? దున్నపోతే అనద్దు నాన్న. ఆ ఈ బగులుతుంది,
ఏ పడుతుంది అది.
పడుతుంది. నన్నే చూస్తుంది చూడు. ఆ విహాన్ ప్యారెట్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ ప్యారెట్స్ ఉన్నాయి అగో.
క్యారెట్ అంటే ఏంటి?
ఆడాగో ఆమె తింటుంది చూడు ప్యారెట్. అగో ప్యారెట్ అంటే బర్డ్స్. అగో
ఇక్కడ దాని కాలికి దెబ్బ తాకింది, ఏడుస్తుంది.
అక్కడ గ్రీన్ కలర్ అగో ఆమె తింటుంది చూడు. కథ వినిపిస్తుంది కదా ఇక్కడికి కూడా. తీస్ తీసుకుపోదామా విహాన్ దాన్ని?
ఓపెన్ చేయేది
విహాన్ శౌర్య ఆ బుడ్డదాన్ని తీసుకుపోదామా మన ఇంటికి?
ఇలా ఇలా అంటే
స్నానం చేపించిరారా?
చేపించినాం
ఎవరెవరు చేపించారు?
మా తాత.
మీ తాత నువ్వా? నేను రాకుండానే చేపించిర్రా? అది చూడు ఎంత బుడ్డి బుడ్డిగా నడుతుందో వాళ్ళ మమ్మీ దగ్గరికి. పాలు తాగిందా?
తాగలేదు,
ఎందుకు తాగదంటనా?
తాగ తాగదంట.
ఎందుకు ఆకలి అవుతలేదంటనా?
ఆకలి లేదు
తాగిపిచ్చిరా లేదా?
లేదు.
ఎందుకు?
ఎత్తలేదు దానికి.
ఆకలి అవుతలేదంట నాకు. చూడు వాళ్ళ మమ్మీ దగ్గరికి పోయింది.
అన్నం తింటాను, ఆకలి అవుతుంది. అన్నం ఆకలి బాలాకలే ఏం కాదు దానికి.
అన్నం తింటా. ఏం ఆకలి అవుతుంది?
అమ్మన అన్నం ఆకలే అది దానికి.
అన్నం తెచ్చినావా మరి?
అదిగో వాళ్ళ అమ్మ దగ్గర ఉంది. వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ దగ్గర తింటుంది. అమ్మ ఆమెకి ఇస్తుంది వాళ్ళమ్మ. వాళ్ళ అమ్మ కూడా ఆమెతో తింటుంది.
అన్నం ఎవరు వండిర్రు దానికి మరి?
ఏ అది గడ్డి, అన్నం కాదు.
గడ్డే అన్నం తిన్ గడ్డే అన్నమా వాళ్ళకి? ఫస్ట్ నేను అన్నం వండాలనేమో అనుకున్నా. అన్నం వండొద్దా మరి? గడ్డ ఎవరు కొత్తుర్రా?
గడ్డ మా తాతనే.
సిగ్గులేదు నీకైతే. ఎవరికి వస్తుర్రు గడ్డే?
ఓహో మా అమ్మమ్మ మర్చిపోయినా.
అవ్వో ఎంతసేపు తాత అన్నావు మరి? ఇంత క్యూట్గా నడుస్తుంది చూడు.
మరి నేను
నువ్వా? నువ్వు సేమ్ దాని ప్లేస్ కంటే ఘోరంగా నడుస్తావు
మరి అది నాకన్నా ముందే నడుస్తుంది.
చూడు. వన్ డేలోనే నడుస్తుంది. వన్ డే కూడా కంప్లీట్ అవ్వలే. పొద్దున్నే పుట్టింది, అప్పుడే నడుస్తుంది. అగో అన్నం కోసం ఆహారం కోసం అబ్బో చిట్టి చిట్టిగా ఎంత ముద్దుగా అడుగులేస్తాను చూడు.
ఇది ఇది నొప్పితేను లేదు.
ఓవర్ యాక్టింగ్ చేయకు. నా కోసం ఏం తెంపినావు విహాన్ శౌర్య?
చింతకాయలు ఒకదాన్ని తెంపిన మరొకటి ఇంకో ఒకటి ఉంది. అప్పుడు అమ్మమ్మ దాచిపెట్టుకుంది ఇక్కడ. అప్పుడు ఇంకో తెంపాలని నేను ఇంక ఎక్కువ తెంపలేదు. ఇంకోటి
మరి ఒక్కటి సరిపోతుందా అమ్మకేమన్నా?
సరిపోదు.
మరి నాకు ఇంకొకటి కావాలి కదా.
మరి అన్ని మరి అన్ని తెంపితే అమ్మమ్మ ఎట్లా పోతుంది?
అమ్మమ్మ ఎందుకు మస్తుంది? డాడీ బండి తీసుకొచ్చిందిగా, డాడీ బండి మీదనన్నా తాత బండి మీదనన్నా తీసుకుపోతాం.
మరి నేనెట్లా పట్టుకోవా? నేనెట్లా నేనెట్లా కూర్చోవాలి మరి?
నువ్వు ముందు కూర్చుంటావు కదా.
ముందు కూడా గడ్డలు వేస్తారు కదా.
గడ్డలు ఎందుకు పెడతారు బండి మీద? ఇంటికి ఎవరైనా గడ్డి తీసుకెళ్తారా?
మరి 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 ఆ చింతకాయలు ఇక్కడ వేస్తే ఇక్కడ వేస్తే
ఎక్కడ పెడితే చింతకాయలు?
ఇక్కడ ఇక్కడ వేస్తే
నడుచుకుంటూ వెళ్ళాలి మనం.
మరి ఇక్కడ కూర్చోవాలి.
ఎవరు?
మరి ఇక్కడ కూర్చోవాలి, ఇక్కడ కూర్చోవాలి, ఇక్కడ కూర్చోవాలి.
ఓ బజ్జుకుంది నాన్న దుడ్డు పిల్ల.
ఎందుకు?
ఏమో పాపం దాహం వేస్తుందంట.
మరి నీళ్ళు ఉన్నాయి కదా,
తాగిపియాల మీరు నీళ్ళతో? ఓన్లీ స్నానం
తాగబియ్యడం మర్చిపోయినాం.
ఓన్లీ స్నానం పోసి ఊకున్నారా? అయ్యి పడిపోతావు
తీసుకొస్తా.
నువ్వా? అవి మేక పిల్లలు వచ్చినాయి బుచ్చిగాన్ని ఒకటి ఏమని.
మరి
ఎక్కడికి వెళ్దామా ఎందుకు చూడు.
ఇంకే
ఐస్ క్రీమ్ మొత్తం తిన్నాంలే ఏమన్నది.
కాదు
తిన్ నిన్న నిజంగా రా, తిన్నాం రా. గట్టిగా బ్లడ్ రావాలి.
బా ఇది దొరకలేరు దొరకమారు పడిపోతారా? కొరికిన
కొదకలేదు.
మళ్ళీ ఒకసారి కొట్టుకో.
తాతడి వెండుకు శౌర్య. మరి
తాత నా కళ్ళు పోయిండు.
శివచింతకాయ కాసింది తిన్నావారా? శివచింతకాయ తిన్నావా?
ఆ తిన్నా,
ఇటు పట్టు, ఇటు పట్టు,
తిన్నావా?
బాగుంది.
బాగుందా? అది ఇంకా పండనే వండలేదు, అప్పుడే తిన్నావా? ఎవరు కొని ఎవరు తెంపించారు?
పడిపోతావు.
మా అమ్మమ్మ మా అమ్మమ్మ ఎత్తుకుంటే నేనే నేనే తెంపిన.
మీ అమ్మమ్మ. ముంజలు కూడా ఉన్నాయి గుండు. ముంజలు రా, ముంజలు.
ఎవి చూపి.
అగో ఆ తాడి చెట్టుకి ముంజలు ఉన్నాయి.
ముంజులంటే ఏంటి
ముంజలు అంటే నీకు తెలియదు, తినలేవా?
తెలియదు.
తాడి చెట్టుకి కాస్తాయి కదా తాటి ముంజలు,
తాటకాయలు
తాటకాయలు. తెచ్చుకుందామా తాటకాయలు? డాడీని దింపిమ్మను.
తెంపిస్తావా తాటకాయలు?
ఆయనకే వచ్చిపోయిండా? మరి మా కోసం అడగలే. అదే కళ్ళు తాగినమాట గారా? ఎవరు పోసిర్రు కళ్ళు? ఏ మట్టి బారే కళ్ళంకులా. మరి మా మా అమ్మ వస్తుంది, మా అమ్మ కోసం అని అడగలేదా నువ్వు? ఇక్కడుంది, నా దగ్గరే ఉందిరా. మట్టి పోసిన అంటే ఇప్పుడు తోలు పగులుతుంది నీ చూడు, కొడతాను శౌర్య. ఏంది ఎందుకు? ఏ కనియా కొట్టొద్దు, ఆమె తింటుంది అగో చూడు. నీకోసం
నేను కొట్టట్లే, నీళ్ళు వస్తున్నా.
నీకోసమేనా పెంచింది అని అడుగు గడ్డి. ఏయ్ నీళ్ళు దేకు, ఏమి కొడతా నిన్ను. అంటే నిన్న మొన్న పుట్టినట్టుంది రీసెంట్గా. అదే మొత్తం ఇది మొత్తం ఎండిపోయినట్టుంది. ఇది అది కూడా పెట్టినయే రెండు, అదొకటి ఇదొకటి రెండు పోయినాయి మా. అందుకే అటు బర్లకు గోసెత్తున్నట్టు, అటు నుంచి బర్లకు గోసెత్తురు, ఇటు నుంచి దుడ్డలు తింటున్నాయి.
మళ్ళీ రే మళ్ళీ.
ఆమె
ఎవరికి? నిన్నే పిలుస్తుంది, అగో టాయిలెట్ పోస్తుంది.
విహాన్ శౌర్య అన్నమయ్య అంటుంది. అవి చూడు ఎట్లా నెక్కి నెక్కి చూస్తుందో. నీళ్లు పోసేవనుకో దెబ్బలు పడతాయి, పొడుస్తాయి అవి ఇట్రా.
అట్లా కూడా వస్తలేదు నీళ్ళు.
నుంచి ఇటు పైప్ లైనే పోయింది, అక్కడ ఉంది కదా కొబ్బరి చెట్ల మడి, ఆ నుంచి ఇందాక మొయ్యాల బిందెలతోటి బర్లకి.
నీకు పైపు.
హౌస్ హౌస్లో పోసేది వస్తలేదు, హౌస్లో పోసేది అక్కడది అనుకుంటా, కొబ్బరి చెట్టు జామ చెట్ల మడి కాడది. నీళ్లు లేక చూడండి ఎట్లా ఎండిపోయింది. బర్లకు కోసెత్తన్నాం గడ్డి, నీళ్లు లేక పొలం ఎండిపోతే బర్లకు కోసెత్తున్నాం గడ్డి. ఇక్కడ చిన్న దుడ్డే మాకు నిన్న మా అమ్మ ఎక్కడ గడ్డి కోసుకొస్తుంది. ఏమేం చేసినావు నువ్వు బయటకు వచ్చి చెప్పు.
ఏం చేయలేదు.
మేము ఉట్టిగా టైంపాస్కి కూర్చున్నాము. అంతసేపు మా అమ్మ గడ్డి కోసింది తీసుకుని వస్తుంది.
ఎక్కడ మీ అమ్మ?
ఏంట్రా
అమ్మమ్మ
ఎక్కడికి ఎక్కడికి గుండు? మెల్లగా పక్క నుంచి వెళ్ళు. మా అమ్మ అక్క నుంచి గడ్డి తీసుకొస్తుంది కదా, బర్రె చూడు ఇక్కడే కానీ. నేను పందిలా కూర్చొని ఉంటే నా కొడుకు గడ్డి మూసుకుని వస్తాడు. దేనికి రాది? అమ్మో మస్తు కష్టపడుతుండేమో బుడ్డిగాడు. ఇది చూడు అమ్మ, ఇది చూడమ్మ ఎంత ఇంట్లో మేస్తుంది. ఆ గడ్డిని చూసి ఎట్లొస్తుంది చూడది అనుకుంటూ వస్తుంది. అగో అమ్మో ఇంతసేపు మేసింది బుడ్డదే కానీ ఉపాయాలు ఎక్కువనే ఉన్నాయి దీనికి. విహాన్ కళ్ళంకుల్ని కళ్ళు ఎక్కువ పోసిండారా? అందుకేనా కోతి కళ్ళు తాగిన కోతులకి.
తాత వచ్చిన పాసరి గిలాస నిండా అంటున్నట్టు అనిపించింది. ఇచ్చిపెడతాడు పార్టీ ఎట్లా వచ్చింది అని అనుకున్నా.
అరే
వచ్చి నేను వచ్చారు ఆయన రెండు మూడు బుక్కలు ఆపించింది. ఇంక ఇట్లా తాగుతావా అంటే ఆనంగానే ఇక కథం తాగుతూనే ఉన్నాడు.
అక్కడ మీద వార వసుకొని పోయింది.
ఆయన కోత లెక్కనే చేస్తున్నా, నాకు తన్నులు పడతాయి. జున్ను పాలు వస్తాయంటే కదా, can can తెమ్మని చెప్పొద్దా మాకు?
డాడీ అన్నాడా?
క్యాన్ తెచ్చిర్రా మీరు అని అన్నాడు. అంటే శౌర్య క్యాన్ ఎందుకు తెస్తామని అంటే క్యాన్ ఎందుకంటే జున్ను పాల కోసం అన్నాడు.
అయ్యో మా డాడీ కాడికి లేకనా
వస్తాయంటే పో నా చెప్దాం అనుకున్నాం కానీ ఎవరో ఒకరు వస్తుండే ఇంటికి, ఏ పడిపోతావు అని అన్నాడు. మరి చెప్పొద్దాం మేము వస్తామని తెలుసు కదా అంటే
ఇక అటు కొడవలి
కొడతా నేను, కొడతా శౌర్య చూడు. నేనే నేనే
నేనే ఫస్ట్ వచ్చా.
నేనే ఫస్ట్ వస్తా,
నేనే ఫస్ట్ వచ్చా.
నేనే ఫస్ట్.
నేనే ఫస్ట్.
డాడీ నాడు నేను ఎవరు టచ్ చేసారు ఫస్ట్?
నేనే
అంత లేదు,
తిను.
నేనే టచ్ చేసిన.
నేనురా.
సరే,
ఇది ఎందుకు?
ఎట్లుంది
ఎవరు టచ్ చేసారు?
हेलो,
ఎట్లుంది టేస్ట్ ఎట్లుంది చెప్పవా?
బాగుంది.
ఫస్ట్ టైం కదా నువ్వు తినడం.
हाँ बोल रहे हैं।
ఇదేంటో తెలుసా? ఇంకా చెప్పు.
తీటకాయ
తీటకాయ కాదురా, శివచింతకాయ.
हाँ कल बात करेंगे, बात किया हम साहब से बोला
ఇగో అబ్బో ఎంత బాగుంది.
कल कल
తెంపకు రెండు తెంపేయాలా?
అన్ని తెంపాయమ్మ. నీకోసం, నా కోసం, డాడీ కోసం.
డాడీకి ఇవ్వ, నాకు ఇచ్చిందా డాడీ? నేను
నేను ఇస్తా.
ఇవ్వ డాడీకి ఇవ్వ, నీకు ఇవ్వ. ఇది ఒక్కటే చూడు లోపల ఎట్లా ఉండింది.
ఇది ఒకటి
గిడైనా చూసినాం మనం.
తింటుంది కదా,
గిది కదా, గిది గిది.
గిరిగా
అది తిని దీన్ని ఉంచాలి. తీసుకో
గిడ కూడా ఒకటి ఉంది కానీ అందటట్టు లేదా?
సరే.
అమ్మా, ఇదిగో తీసుకో అమ్మా, ఇదిగో దీంట్లో దీనిలో పెట్ట గింజుంది.
ఇగో ఇది కూడా
కొడుక నాకు కొడుక
పొడుస్తుంది రా, నీకు తెంపరాదు.
ఎక్కించుకోతారా ఆయన?
ఎక్కడుందిరా? ఇగో ఎక్కడుంది తెంపుద్దా? ఇక్కడ అమ్మమ్మతో ఇంటికి పోతావు, మాతో వస్తావు బండి మీద.
రాడట్లా నాతోటి?
అగో ఎగురుతుంది ఇట్లా,
ఓకేనే ఎగిరిందిరా.
నిన్ను చూసే ఎగురుతుంది అది. చేసింతకాయలన్నీ నువ్వు తెంపుకొని పోతున్నావని. దగ్గరికి రా.
నేను ఐస్ క్రీమ్ కొనుక్కుంటా, గడికి వచ్చినాయి అమ్మ వచ్చినాయి.
నువ్వు అమ్మమ్మతోటి పోతావు నడుచుకుంటూ, మాతోటి వస్తావు బండి మీద.
మీతో వస్తా బండి మీద
నువ్వు ఎవరితోటి వచ్చినావు?
తాతతో అమ్మమ్మతో.
మరి నువ్వు వాళ్ళతోటి రావాలి, మాతోటి ఎందుకు రావడం?
నేను ఐస్
ఆగో అది బూడిద తాత దోమలు రాకుండా బర్రెల కాడ అట్లా మంట పెడతాడు.
నేను ఐస్ క్రీమ్ కొనుక్కుంటా మరి.
అది వస్తుంది రే, బర్రె వస్తుందిరా నీ దగ్గరికి.
కట్టుకో కట్టుకో, చేతులు కట్టుకో,
అది అమ్మమ్మ దగ్గర పండు శివచింతకాయ ఉంది చూడు, బాగుందగో అట్లుండాలి ఎర్రగా.
పండు చింతకాయ
శివచింతకాయ
నువ్వు చేతులు కట్టుకొచ్చుకుంటేనే ఇస్తా.
అలా గుచ్చుతాడు, అదొక అడుక్కునుడు. అరే విహాన్ శౌర్య చాలు పో, ఇంకా బర్రెలకు ఉండనిరా. పాపం అమ్మమ్మగా అమ్మమ్మ ఇదివరకు దాకా మోసుకొచ్చింది చాలు.
కరెంట్ పోయింది మరి,
ఏది? పండు పండు చింతకాయ
కరెంట్ పోయింది.
శివచింతకాయ ఏ
మీ అమ్మ కోసం ఏం కాయ తెంపకపోతావు కన్నయ్య?
మామూలుగా
మామిడికాయనట.
చింతకాయ అనలేను.
యోచించక
ఆహా కాదు,
మరి మామిడికాయ ఎడ కనబడుతుందిరా నీకు?
చింతకాయ తెంపకపోతే మా అమ్మ కూర వండుతుంది, మా అమ్మ కోసం అనలేను.
పచ్చడి.
పచ్చడి కూర
మనం ఫోటో తీయాలి, మమ్మీ చూపించవా?
ఈ కింది ఈ కింది మడి కూడా ఎండిపోయిందా?
అది
జామ చెట్ల మడి.
కొంచెం మారుతుందిగా.
పైన వెళ్తాము ఫ్రెండ్స్, మేము ఇంటికి వెళ్ళాలి.
ఏం తిన్నావు ఇదివరకు దాకా? ఏం తిన్నావు?
శివచింతకాయ డాడీ
ఎవరు తెంపించారు? నీ లిప్స్ ఎందుకు ఇట్లా రెడ్గా ఇట్లా అయిపోయినాయి లిప్టిక్ లాగా? ఏం తిన్నావు?
Ice cream
ice cream తింటారా ఎవరైనా? ఎవరు కొనిచ్చారు ఐస్ క్రీమ్ నీకు?
పిప్పి పిప్పి
ఉంది దీనిపైన, ఇగో దీనిపైన.
ఏమైంది నాన్న?
అయ్యో అన్ని ముళ్ళులు, ఏ ముళ్ళులు వచ్చినాయి చూడగా అన్నీ. అగో అయ్యో పాపం కదా, ఎవరు తీస్తారు నాన్న వీటికి ముళ్ళులు? ఇగో ఇక్కడ దెబ్బ తగిలింది పాపం, చిన్నది కదా, దాని మీద నీళ్లు పోస్తారా? ఎట్లా చూస్తుంది చూడు నిన్నే. నువ్వు నీ ఫ్రెండా అది? విహాన్ శౌర్య దుడ్డే నీ ఫ్రెండా?
ఎక్కడ పెట్టుకున్నా?
బర్రె ఎత్తుకపోయింది, బేబీ బర్రె ఎత్తుకపోయింది.
వాళ్ళ ఇగో విహాన్, విహాన్ ఇగో వీళ్ళ, ఇగో ఈ దుడ్డ వల్ల, ఈ దుడ్డ వల్ల అగో సన్న వచ్చిండు. అగో అమ్మా, ఆరెంజ్ కలరా రెడ్ కలరా ఉండనంటుందా? అగో తాత చెప్తాను, అగో తాత ఎత్తుండు, తాత ఎత్తుండు, తాత చెప్తాను, తాత చెప్తున్నా దోస్తుండపోతాను. వస్తుండు, వచ్చిండు వచ్చిండు నా కోసం మా డాడీ స్వీట్ గా నా కోసం తెచ్చిండు.
నీకు నా కోసం నాన్న.
కాదు, నీకోసం కాదు, విహాన్ కోసం తెచ్చిన.
మా తాత. ఎవరి కోసం? కళ్ళు ఎవరి కోసం?
కళ్ళు విహాన్కు ఒకటి, మాకు నాకు ఒకటి.
అంటే మేమంత పిచ్చోళ్ళమా?
మళ్ళీ లేకపోతే
అమ్మా ఏమో
పాప కదా
పాపం కదా.
పాపం కదా. ఎవరికి పాపం రా?
నీకు ఎగ్గురు ఇస్తా.
ఇస్తావా?
అవ్వో
మరి ఇయ్యకుండా నువ్వే తింటున్నావు, నా కోసం తెస్తే.
ఇద్దాంతే ఇద్దాంతే మమ్మీకి ఇద్దా నీకు. నేను పోతున్నా, బాయ్. ఇర్చిత్తా నేనేం తిన్నా.
దాని దోమలకి అరవై మనం పాలు పిండుకుని దాకా.
ఇప్పుడు దీన్ని కూడా కట్టారా మరి?
ఇది దుడ్డు తీర్మానం అయింది దీన్ని.
రా శౌర్య రా రా. ఏ గుండు, ఏ గదం దగ్గర కాదు ఇట్రా.